దేవుని నామానికి వందనాలు. సమయాన్ని ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన బుధవారము నేను వ్యాపారానికి వెళ్తే ఒక సంఘటన జరిగింది. ఆ రోజు యేసయ్య నా మనసులో గొప్పగా, అసలు ఎంత గొప్ప కార్యం చేసిండో అది చెప్పాలంటే బాధగా ఉంది. కానీ ఆ సాక్ష్యం అయితే నాకైతే నాకు తృప్తిగా ఉంది. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఈరోజు నేను బస్సులో వస్తున్నా, మా అక్క కొడుకు ఫోన్ చేయాలని చాలా రోజులైంది మాట్లాడక. మా అక్క ఎట్లుందో కొంచెం అవన్నీ అడుసుకుందామని ఫోన్ చేసిన. బాబు మంచిగా రా అంటే బాగున్నాను అని చెప్పిండు. అక్క ఎట్లుంది రా అంటే, పిన్ని నీ గురించే ఎదురు చూస్తున్న, ఫోను అసలు చేస్తలేవు పిన్ని అని మస్తు అన్నాడు. కానీ అమ్మ వచ్చింది పిన్ని, అసలు ఇంత ముందుకు వస్త్రాలు అసలు మంచిగా ఉంచుకోవట్లేదు, కానీ ఇప్పుడు ఎంతో మంచిగా అయింది నీ ప్రార్థన ద్వారానే పిన్ని అని చెప్పే వరకు నాకు చెప్పలేనంత ఆనందం వేసింది. ప్రభువా, నీకు స్తోత్రం తండ్రి, నువ్వు నా పట్ల గొప్ప కార్యం చేస్తున్నావని నమ్ముచున్నాను. ఎన్నిసార్లు అనుకున్నా నా పట్ల తండ్రి, అక్క బాగైంది, మంచిగా అయింది, తన వస్త్రాలు మంచిగా వేసుకుంటుంది, ఫోన్లో మంచిగా మాట్లాడింది. కుమారుడు ఎప్పుడు చూసినా మీకు ఇదేం పిచ్చి, దేవుడు అంటే ఏం పిచ్చి, మీకు ఈ యేసయ్య యేసయ్య అని పిచ్చి తగ్గింది అని కుమారుడు ఎంతో మమ్మల్ని వేళాకోళంగా చేసేది. ఈ రోజు ఫోన్ మాట్లాడితే ఎంత సంతోషంగా మాట్లాడిండో. పిన్ని, మీ ప్రార్థన ప్రతిఫలం దొరికింది పిన్ని. అక్క, అమ్మ బాగైంది పిన్ని, మంచిగా ఉంది, మంచిగా అంబులెన్స్లో తీసుకొచ్చారు, మంచిగా అయింది అని ఎంత పొద్దున నాకు చెప్పిన కుమారుడు. ఇదంతా దేవుడు ఇచ్చిన, మా పట్ల దేవుడు నడిపిస్తాడు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
వాళ్ళ అక్క బట్టలు కట్టుకుపోయేది, పిచ్చిదై రోడ్ల మీద తిరిగినది. ఇప్పుడు దేవుడు మంచి బట్టలు కట్టుకొని, మరి మన వాక్యం ఏంటి అమ్మ? ఆ విధంగా యేసే పాదాల కాడ, యేసే నీళ్ళ కూర్చున్నందుకు వందనాలు. చెప్పమ్మా.
అమ్మగారు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న మా బుజ్జి మంగళవారం మన ఇంట్లో ప్రార్థన చేపించుకొని భువనగిరి తీసుకొని పోయినా. తీసుకొని పోతే అక్కడ మరి డాక్టర్ అమ్మ చూసి ఈమె నార్మల్గా కంటదని చెప్పింది. నేను కూడా దేవుని మనసులో తలుచుకున్నా, నా బిడ్డ నార్మల్ కావాలని నేను ఎంతో తాపత్రయపడ్డా. పడ్డాను. దేవుడు నా మొర ఆలకించి నా బిడ్డకు గర్భఫలం మంచిగా నార్మల్ ఇచ్చిండు. నాకు అయ్య కూడా మూడు సార్లు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసిండు. నా బిడ్డ కూడా నార్మల్గా కన్నది. ఈ చిన్న సాక్ష్యం.
ఫస్ట్ కాన్పు నార్మల్ దేవుడు డెలివరీ ఇచ్చినాడు. మరి దేవుడు
దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. మొన్న శుక్రవారం నాడు మస్తు తలనొప్పి లేచింది, కళ్ళు బాగా మండుతున్నాయి, ఇక మస్తు బాధ అవుతుంది. ఎట్లయినా నేను ఇక చర్చికి పోతా, ఇక బాగా అనుకుంటా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను అని పాట పాడుతుండే అయ్యగారు.
ఆంటీ, అమ్మ
నీ వాక్యమే తగ్గించాను, బాధలు నెమ్మదించాను అన్నప్పుడే అన్ననే ఇక నా కళ్ళ మంట తక్కువైంది, తలనొప్పి తక్కువైంది, మంచిగా కూర మంచిగా నా దేవుడు బాగా చేసిండు.
కనీసం పాట పాడుతున్నా శుక్రవారం నైట్ నీ వాక్యమే నన్ను బ్రతికించే బాధలు నాకు నెమ్మది పాట పాడుతున్నాగానే కళ్ళ మంట కళ్ళు నీరు అనేది తక్కువ నాకు దేవుడు ఇచ్చిన సాక్షి నేను దీవించున్నాను.
చిన్న సాక్ష్యం. రాత్రి బాగా మెడలు గుంజుతున్నాయి, చూపించుకుంటే 200 పెరిగింది బీపీ అన్నాడు. అయ్యతోటి ప్రార్థన చేయించుకున్నా. అయ్యతోటి ప్రార్థన చేయించుకొని పండుకున్నా. పండుకుంటే నాలుగు మూలలు అయ్యో చిటికేవారు అన్నట్టు నాకు గుర్తుకొచ్చింది. నాలుగు మూలలు నాలుగు దేవదూతలు మంచిగా ఆట ఆడుతున్నాయి. ఆడుతుంటే స్తుతించుకుంటూ స్తుతించుకుంటూ అటనే నిద్రపోయిన అయ్యా. మెడనరాలు తక్కువైనాయి నాకు మంచిగా. తెల్లారంగా మళ్ళీ 3 గంటలకు మేలుకొచ్చింది, ప్రార్థన చేసుకుని చిన్న సాక్ష్యం జరిగించింది.
హల్లెలూయా. దేవుడు బాగు చేసినాడు.
చెప్పబోయింది నాకు మళ్ళీ ఇక్కడ మా బుజ్జి నార్మల్ డెలివరీ అయింది.
చెప్పు.
మంచి మనవరాలను ఇచ్చింది దేవుడు నాకు. సన్ని సార్.
సరే తమ్ముడు దామా రాండి.
అయ్యగారికి అమ్మగారు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను కర్ణపురం పోయినా అయ్యా ఏ వాక్యం చెప్పిండో అయ్యా ఆ చర్చిలో ఉన్న వాక్యం చెప్పినట్టే ఇక్కడ కూర్చుంటే మొత్తం అయ్యనే కళ్ళకు ఈ అయ్య ఇద్దరు మాట్లాడినట్టే దర్శనం చూపించిండు దేవుడు. మరి ఇంకా సాక్ష్యం ఏంటంటే, మా ఆయనకు ఒకటే యూనివర్సిటీ అయిన దొడ్డికి అయ్యా మరి చర్చికి నువ్వు రా అని బలవంతంగా పట్టుకొచ్చిన అయ్యా బండి మీద చల్లగా చెమటలు వచ్చినాయి, జ్వరం ఉండి వాక్యం ద్వారా దేవుడు బాగా చేసిండు. ఇచ్చిన సాక్ష్యం దీవించగలరు.
వాక్యం వింటున్నాకనే దేవుడు దర్శించినాడు. వాక్యం ద్వారా దేవుడు తన భర్తను బాగు చేసినాడు.
దేవుని నామానికి వందనాలు అయ్యా. సాయం ఇచ్చిన అయ్యా వందనాలు. పాస్టరమ్మ కొందరు సంఘం బిడ్డలు. నా సాక్ష్యం ఏంటంటే 2 నెలలు ఎన్నుపూస జ్వరం ఒకటే, ఎంత ఒళ్ళంతా కాదు, ఎప్పుడో వారానికి బుధ బుధారం బేసారం చిక్కవుడు ఇట్లా కడుపు ఇట్లా ఎన్ని కప్పుకున్నా దవడలు కూడా ఉంటాయి. అయ్యా ప్రార్థన ద్వారానే ప్రతి దినం ఎప్పుడు జ్వరం వచ్చినా గోలేస్తే తక్కువ అయితే లేదు, 100 నంబర్ గోలేసినా తక్కువ అయితే లేదు, రోజు 3 వేస్తున్నా. అయ్యా నాకు ఈ గోళీలు పనిచేయ కానీ అయ్యా అక్కంతట బాగా అయితే నన్ను మళ్ళా చెల్లాదుకుడు ఫోన్ చేసుడు. దేవుడు అయ్యా ప్రార్థన ద్వారా నాకు తక్కువైంది. 2 నెలల నుంచి జ్వరం, నీ చిత్తమైతే ఇప్పుడు ఈ నెలకు నేను పాస్ చేసి ఉండొద్దా అనుకుంటున్నావు, కానీ అయ్యా నీ కాలు మొక్తా, నీ చిత్తమైతే నేను ఉంటా, నా ఊపిరి ఉన్నంత వరకు నేను ఎన్నడూ నేను అన్నం తింటాను. నేను 3 గంటల దాకా మంగళవారం తప్ప నేను ఎన్నడూ ఉండలేదు. నాకు మంచి బలవితను విడిపించాలని నేను కోరుకొని ప్రార్థన రోజు ఏడ్చుకుంటూ చేసిన దేవుని కృప చొప్పున ఎన్నుపూస జ్వరం విడిపించిండు, 3 రోజులే జ్వరం విడిపించిండు. ఈ నెత్తిలకెళ్ళి ఈ పక్క మొత్తం అయ్యా 10 మాటలు చెప్పిన మొత్తం తిమ్మిరొచ్చుడు. నీ మెడలకెళ్ళి ఇట్లా గోడనకేసినట్టు మనకు మన సుద్దకని కొట్టినట్టు ఈ కుడి పక్కన మెడలు అయ్యా అంటే ఏం కాదని అయ్యా ఆశపడక మళ్ళా నా గురించి రోజు ప్రార్థన పెట్టిండు. ఏం కాదు ఏమో తక్కువ అవుతుంది అన్నాడు. నేను ఏ దవాఖాన కోలే, ఈ తింపుడు ఇసిరికొట్టుడు అయితే కింద పడతానేమో. నేను ఇట్లా బాత్రూమ్ పోతే అయితే ఆ గోడలు ఇట్లా పట్టుకునే పోదు, చెప్తే అది కాదు. కానీ ఆ వచ్చినప్పుడైతే మొత్తం సప్పున కింద కూడా పడదు, మంచం పొడి మెల్లగా కిందికి జారదు. ఈ బాధ నాకు ఎవరిని భరింపలేదు, ఇదే కొత్తగా వచ్చింది. ఇదేదో నేను పడగొట్టలేను అయ్యా ప్రార్థన ద్వారా కేవలం అయ్యా ఏడ్చుకుంటే ప్రార్థన చేస్తే దర్శనాలు అలా ఊడిపోయిందంటే అమ్మ అయ్యా ఇద్దరు, అమ్మ జ్యోతిపాలు మీ అమ్మ ఎప్పుడు ఉంటుంది ఆత్మీయ తల్లి, తల్లిదండ్రులు లేరు కానీ నీకు నేను ఉంటాను, తల్లి కూడా ఉన్నది కానీ వస్తలేదు కానీ అమ్మున్న చూడు, అమ్మ ఉంటే జ్యోతిపాలకి ఎంతో ధైర్యం అని అయ్యా పిలిచి పేరు పెట్టి మరీ పిలిచి సాక్ష్యం దేవుడు దీవించిన కాక మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవుడు నామనుకున్నాను.
హల్లెలూయా. కళ్ళు తెలియదు దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. హాస్పిటల్ పోతే డబ్బులు అవుతాయి, దేవుడైతే ఉచితమైన కార్యం చేసే దేవుడు. గట్టి చప్పట్లు కొట్టండి. అమ్మ బాగు చేసిన దేవుడు.
సంఘ బిడ్డలకు వందనాలు, అమ్మకు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెల నాకు ఒక దర్శనం వచ్చింది. అని పాస్టర్కి చెప్పినా కానీ నాకు 2 వారాల నుంచి మస్తు దేవుడు ప్రేరేపిస్తుండు. నేను ఎన్నో మందిరంలో చెప్పినట్టు చెప్పినట్టు అనిపిస్తుంది. నువ్వు చెప్పాలి, కార్యం చేసిన దేవుడు నువ్వు సంఘంలో చెప్పాలన్నట్టు నాకు 2 వారాల నుంచి అసలు నిద్ర పడతలేదు. ఊకే ఎన్నెన్నో ప్రేరేపిస్తుంది. ఈ సాక్ష్యం పోయిన నెల నేను ప్రార్థన చేసుకొని పడుకున్నా. 4 అవుతుంది టైం. 4 గంటలకు దర్శనంలో ఎంత మా ఇంట్లో అందరు చాలా మంది వచ్చారు. ఏమైతే తెలియదు కానీ చాలా మంది ఉన్నారు. అలా అన్నం ఉంది, వీళ్ళందరూ ఉన్నాం. మా పెద్దరాలు కూడా ఉంది. ఉన్నప్పుడు అంతేలా మా పెద్దరాలు కూడా మా ఇంట్లోకి వచ్చింది. అప్పటిదాకా లేదు, అప్పుడప్పుడే కనిపించింది. కనిపించి జరసేపట్లో 10 నిమిషాలలో కడుపులో వస్తుందని చాలా విపరీతంగా బాధపడుతుంది. అయ్యో మనం ఎటు పోదాం ఎటు పోదామని మేము అందరం అనుకుంటున్నాం. అప్పటిదాకా మాకు అసలు పాశ్రమ అవుపిలే అప్పుడప్పుడే పాశ్రమ వచ్చింది. పాశ్రమనే ఆ బుజ్జికి డెలివరీ చేసింది. డెలివరీ చేసి మంచి కుమారుడు పుట్టినని మాకు అందరికీ చెప్పింది. ఇట్లా ఎత్తుకొని సూచి చూపించి చెప్పింది. చెప్పినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. అమ్మ పాశ్రమ అసలు నువ్వు ఎట్లా చేసినావు అమ్మ అంటే అంత దేవుడు రా, దేవుడు ఉన్నాడు, దేవుని చిత్తం, అంత దేవుని కృప అని అన్నది చిన్న సాక్ష్యం. దేవుడు దీవించింది.
హల్లెలూయా. దేవుడు మనకి దర్శనం ఇచ్చినాడు. దేవుడు దీవించుగాక. ఆమేన్. రామ్మా.
రండి, తొందరగా రండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న మా బుచ్చికి పెద్ద ఆమెకు రెండో ఆమె మస్తు జ్వరం వచ్చింది. గోళీలు వేసుకోమంటే వేసుకోలేదు. ఏసు రక్తం గుండె నీళ్ళు తాపించిన పెద్ద ఆమెకు చిన్న ఆమెకి ఇద్దరికి తక్కువైంది అయ్యా, హాస్పిటల్ లేకుండా. చిన్న సాక్ష్యం దేవుడి నుంచి.
హాస్పిటల్ ఇద్దరు బిడ్డకు జ్వరాలు వచ్చినాయి, దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన ఆక. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పమ్మా, చెప్పండి చెప్పండి చెప్పండి.
పోయిన నెల నేను ఆరాధనకు రాలేదు. మా కోడలు మస్తు జ్వరం వచ్చింది బాగా. అయ్యా ప్రార్థన చేయి అయ్యా, మా కోడలు జ్వరం వచ్చిందంటే, టైఫాయిడ్ జ్వరం వచ్చిందంటే ప్రార్థన చేసింది అయ్యా. ఆ కోడలు తక్కువైంది.
తక్కువైనా అంటే డబ్బులు
నాకు కూడా మస్తు జ్వరం వచ్చింది. మా కోడలు జ్వరం వచ్చి తక్కువైనాక నేను కూడా చాలా జ్వరంతో బాగా నాకు ఆయాసం ఎక్కువైపోయింది. అయ్యా చచ్చిపోతాను అనుకునేదాన్ని ఆ రోజు. ఇక 15 రోజులు మంచిగా ఉంటున్నా, 15 రోజులు మంచిగా ఉంటున్నా. బాగా జ్వరానికి కూడా శాతం లేదు. నాకు అప్పటిదాకా కూడా బలం లేదు, ఓసపడతలేదు. కొడుకులతో బాధపడుతున్నా, కోడలతో బాధపడుతున్నా. ఏం చేయాలయ్యా, నాకైతే నా కుటుంబం మంచిగా లేదు ఏసయ్యా, నేను పోతే నా కుటుంబం ఆగమైపోతున్నట్టుంది. నాకు చాలా ఆ కోడలకు టైరాయిడ్, ఆమెకు పిల్లలు గారికి బాధపడు,
ఏమంది చెప్పమ్మా, లేట్
ఆ పిల్లల గురించి బాధపడుతుంది. హాస్పిటల్ చూపిస్తున్నా, ఎక్కడ బాధ లేదు నాకు. నాకు ఒక్కదానికే ఉందయ్యా బాధ, భర్తకు లేదు, పిల్లలకు లేదు, ఎవరికి లేదు. నేను ఏమైపోతున్నా ఏసయ్యా, నేను ఒక్కదాన్ని ఏమైపోతున్నా ఇంట్లో, నేను ఒకటినే నా కుటుంబం కాపాడయ్యా అని ప్రార్థన చేస్తున్నా. జనము నిమ్ము అంత తక్కువ అయిపోయింది. ఈ నెలలో దేవుడు నన్ను కాపాడిండు అయ్యా. ప్రార్థన చేసి ప్రార్థన చేయడం కూడా చేసిండు, నాకు తక్కువైంది నిమ్ము జ్వరం.
అవుతుంది. భయంకర జ్వరం కోడలకు అత్తకున్నది, బాగా నిమోనియా. అయ్యా ఆయాసం ఏం కాదు బిడ్డ బాగా అవుతావు అందరికీ సాక్షి చెప్పంటే దేవుడు బాగు చేసిన సాక్ష్యం ఇచ్చిన దేవునికి మహిమ.
అయ్యా కొందనాలు, దేవుని కొందనాలు, మీ అందరికి వందనాలు. మంగళవారం రోజు, సోమవారం రోజు మా బిడ్డ మస్తు జ్వరం, సర్ది జ్వరం, గొంతు నొస్తుంది అమ్మ అని ఏడుస్తుంది. రాత్రి 11, 12 అయింది, జ్వరం తగ్గుకుంటలేదు. ఫోన్లో కూడా బ్యాలెన్స్ లేవు. అయ్యతోటి ప్రార్థన చేపిద్దామంటే, తండ్రి నా బిడ్డను బాగు చేయాలని నెత్తిన చేయి మీద చేయి పెట్టి, అయ్యా ఒకసారి వాక్యం చెప్పిండు కదా, పిల్లల జ్వరం వచ్చినప్పుడు వాళ్ళ మీద చేయి పెట్టి ప్రార్థన చేయడం మా దేవుడు బాగా చేస్తాడని అన్నప్పుడు నా బిడ్డ మీద చేయి పెట్టి ఏడ్చుకుంటూ ప్రార్థన చేసింది. ఏసు రక్తం వేసి రుద్దితే దేవుడు జ్వరము సర్ది దగ్గు నుంచి విడిపించి దేవుడు నా బిడ్డను బాగు చేసిండు. అయ్యా బాగా చేసి సాక్షి చెప్తాయ్యా అన్న దేవుడు నన్ను నా బిడ్డను బాగు చేసిండు. దేవుని సాక్షి దేవుని నామానికి వందనాలు.
హల్లెలూయా. జ్వరం కూర్చొని దేవుని మహిమ. చెప్పు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన బిడ్డలకు అందరికీ వందనాలు. నా కొడుకు బాగా జ్వరం వచ్చింది. మొన్న 15 రోజుల కింద 3 రోజులు జ్వరం వచ్చింది. గోళీలు వేసిన తగ్గలేదు, ఏం చేసినా తగ్గలేదు. హాస్పిటల్ పోయినాక టెస్టులు చేపిమన్నాడు అయ్యా. అయ్యతోటి ప్రార్థన చేయించిన అయ్యా అన్ని టెస్టులు చేపిమన్నాడు. ప్రార్థన చేయని చెప్తే చేసిండు. అన్నీ నార్మల్ వచ్చినాయి కానీ టైఫాయిడ్ జ్వరం, మూత్రంలో ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నాడు. 4 రోజులు గ్లూకోజ్ పెట్టిండు, జ్వరం నుంచి విడిపించిండు. గొప్ప దేవుడు నా పిల్లల పట్ల ఎంతో గొప్ప కార్యం చేస్తున్నాడు. నా పిల్లలు చెప్తే చర్చికి రమ్మంటే రారు.
హల్లెలూయా. భయంకర జ్వరం ఉండే ప్రార్థన చేసిన దేవుడు తన కుమార్ జ్వరం విడిపించిన దేవుని మహిమను.
సాక్ష్యం ఏంటంటే, పోయిన 2 వారాల క్రితం మా బిడ్డకు జ్వరం బాగా సర్ది తక్కువ అయితే లేదు. ఆక్సిజన్ పెట్టిన ఒకటే గుర్రు గుర్రు అంటుంది, బయటికి వస్తుంది. దేవాని చిత్తం అయితే 2 వారాల లోపు తక్కువ అయితే నేను మందిరంలో సాక్ష్యం చెప్తా అనుకున్నా. దేవుడు నా బిడ్డను సర్ది నుంచి విడిపించి దేవుడు ఇచ్చిన చిన్న సాక్ష్యం.
హల్లెలూయా. బాగా జలుబు అయినది, గుర్రు అనేది ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేసినాడు. త్వరగా త్వర త్వరగా రండి, త్వరగా. హల్లెలూయా. Praise the lord. చెప్పమ్మా.
సాక్ష్యం అయ్యగారు అమ్మగారు వందనాలు సంఘాలు. నా సాక్ష్యం ఏంటంటే నడుముల పనికాడి పోయినా ఒక బాక్స్ ఎక్కడ అంటే తీసుకొచ్చి కింద పెట్టినా నడుములో మస్తు పట్టుకుంది. 10:30కు పట్టుకుంది. అట్లయినా వలివేడికి పని చేసిన దేవుడా తక్కువ కూడా మరి ఇంటికి వద్దని అనుకుంటే ఆయన చెప్తే తిడతాడని రాలేదు. అట్లే వలివేడి చేసిన. మళ్ళీ రాత్రి వచ్చినాక కూడా లేవు వస్తలేదు. ఇట్లా వంగి మొత్తం చీకటి పట్టి ఊడు వస్తలేదు, కూసో వస్తలేదు. మళ్ళీ అయ్యగారితో పాలన చేయించుకున్నా, 2 టాబ్లెట్లు వేసుకున్నా, తక్కువ అయింది. మళ్ళీ ఫస్ట్ ఆరాధనలో దేవుని ఆత్మ ఇట్లా మస్తు కుమ్మరించి రెండు రెక్కలు ఇట్లా బంగారు రెక్కలతో అందరి మీద కుమ్మరించినట్టుగా కనబడ్డది.
హల్లెలూయా.
దేవుడు నడుము నొప్పి నుంచి తక్కువ చేసి కూసో వస్తుంది, పనికి పోతుంది.
దేవుడు నడుము నొప్పిని పడుతున్నది. మంచిగున్నామా? బాగా ఏడుస్తున్నది, ఏం కాదమ్మా ప్రార్థన చేస్తున్నా. దేవుడు నడుము నొప్పిని బాగు చేసినాడు. మొదటి మరి ఆరాధనలో దేవుని గొప్ప వెలుగు వచ్చినది. అందరి మీద తన ఆత్మను కుమ్మరించిన దర్శనం చేసినది. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాడు. చెప్పమ్మా.
సాక్ష్యం ఏంటంటే అమ్మ తయారు వందనాలు. మొన్న మా చిన్న కొడుకు బాగా జ్వరము, బాగా కాళ్ళన్నీ గుంజుతున్నాయి, మస్తు ఏడుస్తుండు.
వెంకటేశ్వర
వెంకటేశ్ ఒక 5-6 రోజులాగా మొత్తం పక్షాల మీదకి వెళ్ళేసాడు, మొత్తం అన్నం తింటలేడు, తింటలేడు. టెక్సీలు తెప్పించినాం. టెక్సీలు తెప్పిస్తే రక్త కణాలు 1,70,000 అని చెప్పి చెప్పిండు డాక్టర్ చెప్పిండు. మళ్ళా అయ్య కూడా ప్రార్థన చేసిండు మస్తు మా కొడుకు గురించి.
నార్మల్ ఉన్నా.
గుండెలు కూడా తాపినాం, మంచిగా ఇప్పుడు మంచిగా అయింది మా కొడుకు, దేవుడు బాగా చేసిండు.
హల్లెలూయా.
మళ్ళీ మా అత్తమ్మ కూడా మొత్తం ఇట్లా నిన్న మన 2-3 రోజుల నుంచి తెల్లారిదాకా మా చిన్నత్తమ్మ వచ్చింది. మళ్ళీ ఈమె బాగా జ్వరం వచ్చింది, పడిపోయింది. ఇంట్లో ఇళ్ళకెళ్ళి మొత్తం లేస్తలేదు, లేవాటుడు కూర్చోబెట్టుడు, మొత్తం బాత్రూమ్ ఇట్లా నడుస్తూ నడుస్తూ మొత్తం బాత్రూమ్ ఊరుకుంటుంది. ఇక ఆమెకు బాగా ఇక ఇక అయితే అయ్య ఉండలే, ఇక పోయింది.
బాగా
మా దగ్గర మా చిన్న మరిది వచ్చి తీసుకుపోయిండు. హైదరాబాద్ పోయిండు. ఇక ఆ పిల్లలు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు అక్కడ, వాన వస్తుంది, గుడిసెలలో జ్వరాలు వస్తాయి. ఉన్నవాడు కూడా ఆమె ఉండలే ఇక. ఇక మా మరిది రాగానే లేచింది, ఇక పోయి మా మరిది రమ్మని పోయింది. ఇక ఈడ ఇక్కడ రిపోర్ట్లు ఇచ్చింది. మళ్ళీ ఇలా రిపోర్ట్లు 2500 పెట్టి అవన్నీ రిపోర్ట్ నేను మన పరీక్షలు ఇచ్చింది. ఇవాళ ఇస్తాడు. మళ్ళీ ఆ రిపోర్ట్లలో కూడా ఏం వెళ్ళకుండా ప్రార్థన చేయమని చెప్పి అయ్యకు చెప్పమన్నది. ఇక ఆమె కూడా జర బాగా జ్వరం వచ్చిన ఆమె గురించి కూడా ప్రార్థన చేయి.
హల్లెలూయా.
చిన్నపిల్లలు చచ్చిన పిల్లల గురించి కూడా ప్రార్థన చేయండి జర. ఈ చిన్న సాక్ష్యం చేయండి. మా కుటుంబం ఇప్పుడు మేము ఒక్కరే ఉన్నాం అయ్యా, మా గురించి కూడా ప్రార్థన చేయండి. మాకైతే అందరు జ్వరాలు అయ్యా, మా కుటుంబానికి ఒక్కరు లేరు, మొత్తం అందరు సాప అందరు పడ్డారు.
మీకే కాదు, జరగల మొత్తం
మాకు ఒక్కరికొకరు చేసుకోకుండా పని చేసుకోకుండా పడ్డం ఏదే, ఎవరికొకరు వండి చేసుకోకపోయి తినకుండా ఏం చేయకుండా ఇక మొత్తం వారం 10 రోజులుగా పడిపోయినాం. జ్వరాలు వచ్చి మా దేవుడు బాగా చేసిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
హల్లెలూయా. భయంకర జ్వరం వచ్చింది.